వ్యాప్తంగా రైతు భరోసా రైతు భరోసా rythu bandhu పథకానికి సంబంధించి రైతులందరూ కూడా కళ్ళు కాయలు కాచలా ఎదురు చూసే పరిస్థితి అయితే వచ్చింది. సో ఈ పాటికే తెలంగాణ సర్కార్ మనకి కేసీఆర్ సర్కార్ ఉన్నప్పుడు తెలంగాణలో వారు ఈ పాటికే స్టార్ట్ చేసేవారు అనమాట. కానీ కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత, అంటే రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత రైతులకు సంబంధించి rythu bandhu దాన్నే ఇప్పుడు రైతు భరోసా పేరుతో అయితే విడుదల చేస్తున్నారు. ఈ రైతు భరోసా ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. కానీ అసలు ఆ విధి విధానాలు ఖరా ఖరారు చేయకపోవడంతో రైతులకు అసలు ఆ డబ్బులు వస్తాయా రావనే పరిస్థితికి అయితే వెళ్ళిపోయారు. కనీసం పాత విధానంలో అందించే rythu bandhu డబ్బులన్నీ కూడా విడుదల చేస్తారని చూసినట్లయితే దానికి సంబంధించి కూడా ఇంకా విడుదలైతే కాలేదన్నమాట. సో ఈ నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఆల్రెడీ రైతులకు సంబంధించి వానాకాల సీజన్ స్టార్ట్ అయిపోయింది. వారందరూ కూడా పనులు అయితే మొదలుపెట్టారు. కానీ డబ్బులు పెట్టుబడి సాయం అందకపోవడంతో వారైతే రుణాలు చేసే అప్పులు చేసే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఏం చెప్తుందంటే మనకి జూలై ఒకటి నుంచి జూలై ఒకటి నుంచి రైతు బంధుకు సంబంధించిన నిధులైతే విడుదల చేస్తామని, అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ప్రకటన అయితే చేశారు. ముందుగా రైతు రుణం మనకి రైతు భరోసా పేరుతో అందించే పెట్టుబడి సాయాన్ని అయితే ఇవ్వాలని చెప్పేసి రైతులందరూ కూడా కోరుతూ ఉన్నారన్నమాట తెలంగాణ వ్యాప్తంగా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట రైతులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.